మేడం ఏం చేస్తున్నారు మేడం? Good morning. అట్లా తింటారా బ్రేక్ఫాస్ట్? అలా తింటారా? నిషు టవల్ ఎందుకు బేటా అక్కడేసావు? తీయు. Dharvi బాగుందా నాన్న? చూడు ఇక్కడ బాగుందా బ్రేక్ఫాస్ట్? బాగుందా? ఏంటది చెప్పు? ఎగ్ చపాతి. తినేసి అట్లా చేయకూడదు, మంచిగా తినాలి. ఓకే, ఆ పీసెస్ తిన్నాక మళ్ళీ మమ్మీకి చెప్పు, మమ్మీ తీసిస్తుంది. ఓకేనా? చిన్న చిన్న పీసెస్ లాగా. Okay baby.
మళ్ళీ కొడుతుంది.
ఏంది ఆ పిల్ల అట్లెక్కింది? Dharvi బక్క పిల్ల. సే బాయ్.
అన్నకి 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 అన్నకిరా,
జుట్టు ఏది నీది? అన్నకి అన్నకి లాక్ చేస్తాడు.
డాడీ కాదు అన్నకిరా.
సే మా అమ్మకి.
ఉండరా ఉండరా.
నిషు
ఏడుపు.
ఏమన్నా చాక్లెట్సా? అన్నకి.
వెళ్ళు అన్నకి చే.
ఓ నువ్వు బయట లాక్ చేసావా? బయట లాక్ చేసావా?
సరే నిషు, బాయ్.
It's okay, bye, జాగ్రత్త. ఎక్కడ చూపించు, ఫేస్ చూపించు. ఫోటో పెట్టి. ఎందుకు నీ జుట్టు తీసేసావు? నీట్గా జుట్టేసింది కదమ్మా, ఎందుకు తీసేసావు? ఎందుకు కళ్ళు మూసుకొని నవ్వుతున్నావు పిచ్చి? అమ్మో నిషు, నో నిషు. ఏమైంది అట్లా కూర్చొని మరీ ఏడుస్తున్నా? ఏమైందమ్మా? ఓనన్నా వస్తాడమ్మా, డాడీ వస్తాడు. ఎక్కడికి వెళ్ళలేదు డాడీ. చూడు ఇట్లా కన్నయ్య చూడమ్మా, ఎక్కడికి వెళ్ళాలా, వస్తాడు. ఓకే, నువ్వే కదా బ్రెడ్ కావాలి అన్నావు. ఎస్, బ్రెడ్ వద్దా నీకు? చెప్పు, ఎందుకు అట్లా అనుకుంటున్నావు? ఛీ. ఎక్కడికి వెళ్ళాడు డాడీ? బ్రెడ్ తీసుకురావడానికి వెళ్ళాడు కదా కదా. నువ్వెందుకు మరి ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? I think ఒకసారి వీళ్ళిద్దరు చూద్దురా ఇక్కడ ఏం చేస్తున్నారు.
రే రే ఏం చేస్తున్నారా? రెండు ఫ్యాన్స్ వేసుకొని డోర్స్ అన్ని క్లోజ్ చేసుకొని ఈవెన్ విండో ఆల్సో. చూడు ఒకసారి ల్యాప్టాప్ తీసుకొని, వాళ్ళది క్రోమ్ బుక్ ట్యాబ్. ఆహా, ఏం చేస్తున్నారు? గేమ్ ఆడుతున్నారా లేదంటే వీడియోస్ చూస్తున్నారా? భయం లేదా మీకు? బక్కమ్మ నీకు అస్సలు భయం లేదా? చెప్పవే. ఏంటి
ఇది
దార్వి పిన్ని షాపింగ్ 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 ఎలా చేస్తుంది? అట్లా అంటదా పిన్ని? ఏమంటది? షాపింగ్ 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 అంటదా? నువ్వెలా అంటావే? షాపింగ్ షాపింగ్ షాపింగ్. వెళ్తావా మరి షాపింగ్ షాపింగ్కి? మా పడతావు రా. బువ్వ తిందురా, ఇంకా టైం అయింది బేబు. దా తిందాం రా, ప్లీజ్. Come come come.
అమ్మ నీకు ఒకటి చూపించాలి. ఆగుతాను.
నీ జుట్టేం నాన్న అలా అయిపోయింది? నీ షూ కోమ్ చేసుకోలేదా?
అమ్మ నీకు చేసుకుంటా. అమ్మ నీకు ఒకటి చూపించాలి.
ఏంటి? రక్షాబంధన్.
ఇదిగో.
बड़े रहते हैं किसी को मिलना।
मैं वीकेंड की नहीं हूँ।
कमाल की बात है ना।
I love you.
I love you too. చూడు ఏమండి, I love you అని ఇచ్చింది Dharvi. I love you, I love you too mummy అనాలి.
Naira please.
ఏమండి అక్కడ చూడు దార్వి, షోమి. ఎందుకు స్టిక్కర్ ఎందుకు తీసేసావు? స్లైమ్ డబ్బా ఎక్కడ? స్లైమ్ బాటిల్ ఏది? స్లైమ్ బాటిల్ ఏది? లేదు. అయ్యి తను చూడలేదు ఎక్కడ పెట్టానో నేను. ఏమండి తను చూసుకోలేదు ఎక్కడ పెట్టానో నేను.
ఎక్కడుంది?
ఎక్కడా స్లైమ్ ఉంది? బాటిల్ ఎక్కడుంది? ఎక్కడ చూపించు. మమ్మీ ఎక్కడ పెట్టింది చెప్పు. ఎక్కడ? అక్కడ పెట్టింది అనుకుంటుంది. కాదు. Close your eyes, I will show you. Close close. ఏ నిజంగా తనకు స్పర్శ లేదా ఏంటి? ఎక్కడ పెట్టాను మళ్ళీ చూసుకోవట్టు. ఎక్కడుంది చెప్పు, ఎక్కడుంది?
ఎక్కడుంది చెప్పు? ఎక్కడుంది? ఇక్కడ దగ్గర నాకు వినిపించట్లే. ఎక్కడ? ఏంటి? నీ తల మీద ఉనిందా? మమ్మీ ఎక్కడ పెట్టింది తెలుసా? అదే చూపిస్తా. ఇక్కడ పెట్టింది నీ జుట్టుకి. Once again. Okay.
One, two, three, four, five, six,
Can I open? ఎక్కడుంది స్లైమ్? ఎక్కడుంది? ఇప్పుడు Dharvi turn. Okay, close your eyes.
Mummy.
Close చేసా. Can I open? Open. ఎక్కడుంది స్లైమ్? ఎక్కడుంది? దిశ.
ఎందుకు తల్లి?
Daddy turn.
అన్న టర్న్.